ఓం శ్రీ గురుభ్యో నమః. ఓయ్, నాకేమిటి నాకేమిటి అంటూ ప్రపంచమంతా యాచించినట్లు నీ వారి దగ్గర కూడా నీవు యాచకుడు అవుతావా ఏమిటి? తీసుకునే వాటికంటే ఇచ్చే వాటిపైనే అనుబంధాలు బలంగా నిలబడతాయి, బలపడతాయి అని తెలుసుకో. వాడే కొద్దీ తరిగే కుండలోని నీరు కాదు నీవు, తోడే కొద్దీ పెరిగే ఊటబావిలోని నీరు నీలోని ప్రేమ, అభిమానము, ఆప్యాయత అనే సత్యాన్ని నీ వారికి తెలియనివ్వు. ఇవ్వడానికి సిద్ధపడితే తోడుతుంటే పెరిగే ఊటబావిలోని నీరులాగా నీ శక్తి నీ వారికి తెలుస్తుంది, ఈ ప్రపంచానికి కనపడుతుంది. ఊటబావిలోనికి పైనుండి వరద వచ్చి పడితే బావి పూడుతుంది, ఊట ఆగుతుంది. పుచ్చుకోవటంలోనే సరిపుచ్చుకోవాలనే నీ ఆలోచన నీ శక్తియుక్తులను కప్పివేస్తుంది. నిన్ను స్వార్థపరుడిగా నీ వారికి, నీ చుట్టూ ఉన్న ప్రపంచానికి పరిచయం చేస్తుంది. ఇచ్చిన దానికి తగినంత, వీలైతే మరింత పుచ్చుకోవాలనుకునేది వ్యాపార లక్షణం. నేను అంత చేశాను, ఇంత చేశాను, నాకేమి చేశావు అని ప్రశ్నించేది వ్యాపార తత్వం. అనుబంధం వ్యాపార బంధం కాకూడదు. లాభ నష్టాలు బేరీజు వేసుకొని సంబంధాలు కొనసాగించకూడదు. నీ కంటిని కాలిని ప్రేమించినంత నిస్వార్థంగా నీ వారిని అభిమానించటం నేర్చుకో. మెరిసే తారలకై ఆశపడి పరుగులెత్తి చెంతనున్న దీపపు వెలుగుకు దూరమై చీకటిలో చిక్కుకుంటారు కొందరు. మొలలోతు నీటిలో తానున్న, తన చుట్టూ త్రాగునీరు ఉన్న ఆకాశం వైపు ఆశగా ఎదురు చూస్తుంటారు ఇంకొందరు. సూర్యునికి ఎదురుగా తానున్న దుప్పటి కప్పుకొని చీకటిని నిందిస్తూ పడుకుంటారు మరికొందరు. ఆత్మీయతలు అందించే వారి మధ్యే జీవిస్తూ ఆశలతోనూ అవగాహన రాహిత్యంతోనూ ఆశల వెంటబడి ఆశయాలను వదిలిపెట్టి, ఉన్నవారిని వదిలిపెట్టి లేని వారికై ఆరాటపడి అనుబంధాలను దూరం చేసుకుంటారు కొందరు. నాలుకను కొరికిందని పంటిని రాలగొట్టుకుంటామా ఏమిటి? ఒక అనుబంధం మరొక అనుబంధానికి నొప్పి కలిగించిందని దూరం చేసుకోవడానికి. కుండలో కాకిరెట్ట పడితే కుండలో నీరు ఒలకపోయాలని చూస్తాం. అదే నదిలో కాకిరెట్ట కనపడితే మరొక వైపు నుండి నీరు ముంచుకొని ఇంటికి తెచ్చుకుంటాం. నీ అనుబంధాలను కుండలో నీళ్ళలాగా కాక నదిలో నీళ్ళలాగా చూడటం నేర్చుకో. పండు ఏదైనా పారవేసే భాగం కొంత ఉన్నట్లే అనుబంధం ఏదైనా అందులో మర్చిపోవలసినటువంటి అనుభవాలు, మాటలు, వదిలిపెట్టవలసిన సంఘటనలు కొన్ని ఉంటాయి. వాటినే పట్టుకొని ఊగులాడితే నీకే కాదు నీ వారికి ప్రశాంతత ఉండదు. నీవు ఇష్టంగా తినాలనుకున్న మామిడికాయలో గుజ్జును ఆస్వాదించు, కానీ టెంకెను చూసి నొచ్చుకోకు. తింటున్న పండులో పంటికి తగిలిన గింజను చూసి గింజలు లేకపోతే బాగుండేది, గింజలు లేకపోతే బాగుండేది అనుకుంటున్నావేమో, ఆ గింజలే దాని ఉనికిని నిలబెట్టేది. ఈ సత్యం గుర్తించుకో. నీ వారిలో నీకు నచ్చని గుణాలను పదే పదే ప్రశ్నించడం మాని అదే వారిని ప్రపంచానికి పరిచయం చేసే ప్రత్యేకతలేమో ఆలోచించి తెలుసుకో. నిన్ను కష్టపెట్టారని నీ వారిని అపార్థం చేసుకోకు. అలకు ఒడ్డుకు చేరాలనే ఆరాటమే కానీ నిన్ను నెట్టుకుపోవాలనే లక్ష్యమేమీ దానికుండదు. అలలాంటి ఇతర అనుబంధాలలో నీవు అడ్డుగా నిలబడి పడిపోతే తప్పు వారిది కాదు. ఉద్ధృతంగా వస్తున్న అలకు ఓ నిమిషం తలవంచాలనే కనీస జ్ఞానం నీకు లేకపోవటమే ఓ కారణం. పడిపోయానని అలను తప్పు పట్టకు, అది దాని సహజ స్వభావం. పంతం పట్టి నిలబడిన నీవే పడిపోవటానికి కారణమనే సత్యాన్ని గుర్తించు. వారి ఆశలు ఆకాంక్షలు నెరవేర్చుకోవాలనే తపనే తప్ప నిన్ను నొప్పించాలని వారి ఉద్దేశం కాదని గుర్తించుకో. నీ చుట్టూ ఉండే అనుబంధాల విషయంలో అగాధ జలంతో ముందుకు సాగే వాగువు నీవే కావాలి, సురక్షితంగా గట్టుకు చేర్చే వంతెన నీవే కావాలి. ఆ ఒడ్డుకు ఈ ఒడ్డుకు వాగులో నీరే అడ్డం. పైరు పండాలన్నా పచ్చదనం నిండాలన్నా వాగులో నీరుండాలి. పండించిన పంట సురక్షితంగా ఆవలి గట్టుకు చేరాలంటే వంతెన ఉండాలి. వాగులో నీరు నీ బాధ్యత. అది అవతలి వారిని ఒక్కోసారి భయపెడుతుంది. వంతెన నీ ప్రేమ. అది భయాలను దూరం చేసి భరోసా ఇస్తుంది. నీరు లేకపోతే పైరు వాడుతుంది, నీరు ఎక్కువైతే పైరు కుళ్ళుతుంది. ఆ నీరు నీవు చూపించే ప్రేమ. ప్రేమను ప్రదర్శించకపోతే ఎంత ప్రమాదమో అతి ప్రేమను చూపించడం కూడా అంతే ప్రమాదం. నీ గురించి నీ వారేమనుకుంటున్నారు అనేది వారికి సంబంధించిన విషయం. వారి గురించి నీవేమనుకుంటున్నావు అనేది నీ ఆలోచనాధార. నీ మనస్సును అద్దంలా మార్చుకో, నీ ఆలోచనాధారను శుద్ధంగా మలచుకో. మిత్రమా, ఎంత ప్రయత్నించినా నీ వారిలో నీవు మార్చలేకపోయిన విషయాలను గురించి ఆలోచించటం మరచిపో. నీకోసం వారు మార్చుకున్న విషయాలు ఎన్నో ఉంటాయి, వాటిని గుర్తు తెచ్చుకో. వారి కోసం నీవు మార్చుకోదగిన విషయాలు ఏమైనా ఉన్నాయేమో ఆలోచించి తెలుసుకో. మూడడుగుల దానమిచ్చి మునిగిపోయాడనుకున్న బలి పాతాళానికి రాజయ్యాడు. అనుకున్నది సాధించి త్రివిక్రముడయ్యాడనుకున్న శ్రీహరి ఆ పాతాళంలో బలికి ద్వారపాలకుడయ్యాడు. నీ వారిని గెలిపించడం కోసం నీవు ఓటమిని ఒప్పుకుంటే అది ఓటమి కాదు, నీకు నిజమైన గెలుపు. గుర్తుంచుకో. om prasanthi. ఓం తత్సత్.